ఈ రోజున ప్రభాస్ తాలూకా కాశ్మీర్ టు కన్యాకుమారి సక్సెస్ ఆవిడ కళ్ళతో పాటు చూస్తూ ఎంజాయ్ చేస్తున్న ఆ మహా వ్యక్తిని ఇప్పుడు మనం కలవడానికి వచ్చాం అండ్ ఆవిడని మనం సాధారంగా ఆహ్వానించడం మన బాధ్యత నమస్కారం అమ్మా బాగుందల్లి బాగుందమ్మా అదే ఇప్పుడు మీరు నార్మల్ గా మొన్న నేను మిమ్మల్ని చూశాను ఈవెంట్ లో అదే మన కల్కి ప్రీ రిలీజ్ ఈవెంట్ లో అసలు ఎంత గ్రాండ్ గా జరిగిందండి కదండి అసలు మీకు అంటే ప్రభాస్ తాలూకా ఈ సక్సెస్ అంటే ఎక్కడ ఇండియా కాదు ప్రపంచంలోని ఎక్కడన్నా ప్రభాస్ పేరు చెప్తేనే చాలు అసలు పిచ్చెక్కిపోతున్నారు జనం అది చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది అమ్మా చాలా గర్వంగా అనిపిస్తుంది అండి ఒక డబల్ స్టార్ కృష్ణరాజు గారు ఆయన అందరూ గుండెల్లో స్థానం సంపాదించుకున్నారు ఆయన కొడుకు కూడా ఆయన వారసత్వంతో అంతకు ఒక పది ఎంతులు ఎదిగేయడం అంటే ఇంక అంతకన్నా తల్లిదండ్రులు తప్ప ఇంకెవరికి ఉంటుందండి ఫ్యామిలీ అందరూ గర్వించదగ్గ యాటిట్యూడ్ కూడా అలాగే ఉంటుంది విష్ణురాజు గారు మా ప్రభాస్ గారు అందరికి అందరూ అభిమానించడానికి కారణం వాళ్ళు రియల్ హీరోసే కాదు రియల్ హీరోస్ కూడా వాళ్ళు బయట కూడా వాళ్ళ యాటిట్యూడ్ వాళ్ళు మంచితనం వాళ్ళకి దానం చేసే గుణం అన్ని కృష్ణరాజు గారికి ఎలాగ ఉన్నాయో అన్నీ అబ్బాయి కూడా అలా పొందుపూర్చుకున్నారు దాని మీద ప్రతి ఒక్కరూ అభిమానించి మనిషి ఎదురుకుంటూ పొగడటం కాదు గొప్పతనం కృష్ణరాజు గారినైనా ప్రభాస్ కన్నాను ఆ వెనక నేను గురించి చెప్పుకోవటం అనమాట ఆ మంచితాను బా ఏమీ గర్వం లేదు అందరితోనే మంచిగా ఉంటారు ప్రతి ఒక్కరు మాతో చెప్తా ఉంటే మాకు ఆనందంగా ఉంటుంది నేను కృష్ణరాజు గారు ఎక్కడికైనా మీ అబ్బాయి అండి అసలు ఎంత రెస్పెక్ట్ అందిస్తాడు మా కుమరళీ మోహన్ గారి దగ్గర నుంచి ఫిల్మ్ ఇండస్ట్రీలో అందరూ చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు చెప్తాం ఆ ఆనందాన్ని ఎంతో గొప్పగా వాళ్ళం నేను కృష్ణరాజు గారు ఆయన అయితే ఉప్పొంగిపోయేవారు అనమాట వీళ్ళకి ఏంటంటే వాళ్ళ గొప్పతనం నలుగురు పొగిడితే ఆనందం వాళ్ళ గురించి వాళ్ళు అనేది మొదటి నుంచి లేదు అయితే ఒకసారి మాత్రం కృష్ణరాజు గారు మీ కొడుకుని చూసి మీ కొడుకు ఎంతవరకు ఎదిగేయడం అంటే దానికి ఒకటే కారణం నేను మేము ఒకసారి అక్కడ అంతరి అప్పుడు ఏదో పెద్ద అక్కడ కళ్యాణ్ మీద జరుగుతూ వేల జనం వచ్చారు నేను కృష్ణరాజు గారిని ఆహ్వానిస్తే వెళ్ళాము ఆ జన్మలో అందరూ మామూలుగా అందరూ రెబల్ స్టార్ రెబుల్ స్టార్ కృష్ణరాజు గారు అనే కదా అప్పటివరకు అనటం ఫస్ట్ టైం అందులో ఎవరు కానీ ప్రభాస్ పెదనాన్న అన్నాడు శ్రీధారం ప్రభాస్ ఫ్యాన్స్ లో అలా అనేసరికి కృష్ణరాజు గారు ఇలా చూసి ఆ రోజు నుంచి నా కొడుకు ఎదిగిపోయాడు గొప్పగా డోర్కు రెబుల్ స్టార్ అని ప్రభాస్ పెదనానంటే నా కొడుకు ఎంత గొప్పవాడయ్యాడో అని అది ఎంతో గర్వంగా అందరికి చెప్పేవారు అది కృష్ణరాజు గారి యొక్క గొప్పతనం అనమాట కొడుకు ఆ స్థాయికి కృష్ణరాజు గారు పెదనాన్న నేను అనే స్థాయికి ఎదిగాడు నా కొడుకు అని చాలా ఆనందపడేవారు అనమాట అభిమానులు కూడా అంతే నాకు వాళ్ళు మెసేజ్లు పంపిస్తా ఉంటారు ప్రభాస్ అభిమానులు ఆ మెసేజ్ లో ఒక అభిమాని అన్నా నీకు గర్వం లేదు కాని నిన్ను చూసి గర్వపడే మీ ఫ్యాన్స్ మేమందరం ఉన్నాము అని వాళ్ళ మెసేజ్ పంపితే నేను ఊరుకునే వాళ్ళకి అందులో నేను కూడా ఒకరిని అని పంపాను అనమాట వాళ్ళకి అలాగా అంత అభిమానాన్ని సంపాదించుకున్నారు బాబు అవును చాలా మంచి సంస్కారి ఎప్పుడు కనిపించిన చాలా మర్యాదగా గౌరవప్రదంగా మాట్లాడతాడు చాలా ఆ మధ్యలో ఎంత గ్యాప్ వచ్చినా మళ్ళీ కలిసినప్పుడు ఆ గ్యాప్ లేనట్టుగా ఉంటుంది తెలుసు కదా కృష్ణరాజు గారి ఎన్ని వందల ఆ మనిషిని ఎప్పుడు పేరు పెట్టే పిలిచేవారు అవును అంటే కృష్ణరాజు గారు బేసిక్ గా ఆయన తొలి రోజుల్లో కొన్ని విలన్ క్యారెక్టర్లు నెగిటివ్ క్యారెక్టర్లు చేసి మెల్లిగా హీరోగా ఎదిగి సూపర్ స్టార్ డమ్ కి రబుల్ స్టార్ రేంజ్ కి వెళ్ళారు బట్ ప్రభాస్ వస్తూనే హీరో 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 హీరోయిన్ ఇప్పుడు ఆల్ ఇండియా హీరో అయిపోయింది ఈ ఈ ప్రయాణం మీకు ఏమనిపిస్తుంది అండి అంటే చాలా గర్వంగా ఉంటుంది కృష్ణరాజు గారు అదే అనేవారు ఏంటి మీ కొడుకు మీరు అతను తీసుకొచ్చారు మీరు అతనికి ఎంత సపోర్ట్ ఇస్తున్నారు అంటే ఏమయ్యా ఎవరైనా కూడా తీసుకొస్తామో అలా చెట్టుని మొదటి వరకు ఇలా ఎక్కిస్తాం కానీ మీదకంతా ఎక్కేది వాళ్ళు దాన్ని బట్టే ఉంటుంది అలాగే నేను ఒకసారి అలా తీసుకొచ్చేసి నా కొడుకు దాని తను అలా స్థాయికి ఎదిగాడు అదే వాడు గొప్పతను అని చెప్పేవారు ఇప్పుడు నార్మల్ గా ప్రభాస్ సినిమాలు చాలా చేశాడు కదా మీకు బాగా నచ్చిన సినిమా ఏదండి అంటే ఆయన ఫస్ట్ అన్ని సినిమాల్లోని కూడా ఆయన యాక్టింగ్ ఆయన ఎక్కడ తగ్గలేదండి స్టోరీ పరంగా కొన్ని కొంతమందికి నచ్చుకోవచ్చు కానీ యాక్టింగ్ పరంగా యాక్షన్ పరంగా ప్రతి ఒక్కరు గుండెలో నేను ఆయన నిలిచిపోయారు అలా నాకు ఆయన సినిమా అంటే ఛత్రపతి అంటే అసలు చాలా ఇష్టం అలాగే మిర్చి బిల్లా అంటే చాలా ఇష్టం అంటే ఒక కృష్ణబాస్ గారు ఆ కొడుకుని ఒక స్టైలిష్ గా చూసుకోవాలి అని ఆయన బిల్లాని ఎంచుకొని ఆ సినిమా తీయటం జరిగింది తండ్రి కొడుకుని చూస్తుంటే ఎంత ఆనందం వచ్చింది అసలు బాబు ఆ డ్రెస్సులు ఆ డ్రెస్సులు అండి కృష్ణబాస్ గారికి మొదటి నుంచి డ్రెస్సులు ఆ డ్రెస్సింగ్ అంటే చాలా ఇష్టం అనమాట చాలా దర్జాగా మంచి మంచి డ్రెస్సులు వేసుకోవడం ఎక్కడ నలకూడదు చిరిగిపోయినా వేసుకునేవారు కానీ నలిగితే వేసుకునేవారు కాదు అంత స్టైల్ అప్పటి నుంచి కూడా ఆయన సూట్లు ఇక్కడ అప్పుడు లండన్ లోనే ఉండదు ఇక్కడంటే ఇప్పుడు వచ్చింది కానీ స్పెన్సర్ షాపు అది లండన్ లో ఉన్నప్పుడు అక్కడ కుట్టించుకునేవారు ఆయన తర్వాత ఏమో మన బొంబాయిలో కచిన్స్ అండి వెరీ ఫేమస్ ఆయన మన మీకు తెలుసు కదా అమితాబ్ బచ్చన్ గారికి ఆయన కృష్ణరాజు గారికి సూట్లు కుట్టేవారు సూట్ అంటే ఆయన చెప్పేవారు అనమాట ఏదో ఏసేసుకొని బుడిపక్కలాగా తిరగటం కాదు సూట్ అంటే అలా భుజాలు జారకూడదు ఇలా ఉండాలి అని కొడుకు డిజైన్ చేయించి కచిన్ అమ్మని తీసుకొచ్చి అంత అందంగా ఆయనకి కుట్టించారు అందులో అందరికి డ్రెస్ సూట్ అంటే ఇలా ఉండాలని అది వేసేసే కొడుకుని చూసేసరికి ఆయనకి ఇంకా ఆనందం అనమాట అబ్బా ఇంత అందంగా ఉన్నాడు నా కొడుకు అని ఆయన కూడా అట్లాగే ఉన్నారు ఆ సినిమా బిల్లాలో అవునమ్మా ఇద్దరు కూడా అసలు ఎక్సలెంట్ అప్పటికి పాన్ ఇండియన్ రాలేదు కానీ వచ్చి ఉంటే అది ఎన్ని రోజులు ఆడేదో అసలు దానికి అంత అద్భుతంగా ఆడేది అన్ని ఆ తర్వాత బాబు ప్యాన్ ఇండియా స్టార్ అయ్యాక ఆ మూవీ అందులో పెద్ద సూపర్ డూపర్ హిట్ అయిపోతుంది అండి మొత్తం అందరూ యూట్యూబ్ లో అట్లలో చూసి కొంచెం మొదట చిన్న డివైడెడ్ టాక్ బ్రహ్మాండమైన రెస్పాన్స్ వచ్చింది బాబు రెండు క్యారెక్టర్ అద్భుతంగా చేశారు అందరికి మలేషియా అంటే మొత్తం టూరిజం కూడా మా ద్వారా అక్కడ పెరిగింది మలేషియాలో సినిమా త్రీ మంత్స్ మలేషియాలోనే ఉండిపోయి మొత్తం ఇక్కడి నుంచే వంట వాటి దగ్గర నుంచి కృష్ణ గారు అందరినీ తీసుకెళ్లిపోయారు అండి అక్కడ త్రీ మంత్స్ అక్కడ వంట చేసి వాళ్ళందరికీ మొత్తం మలేషియాలో ఉన్న వాళ్ళందరికి కూడా మా ఫుడ్ షూటింగ్ దగ్గర త్రీ మంత్స్ అక్కడే ఉండిపోయి అందరికి భోజనాలు ఇంటి అవన్నీ షూటింగ్ అంతా జరుపుకొని వచ్చాము మా బిల్లా సినిమా చూసి చాలా మంది అన్నారు సినిమా చూసాక అక్కడ నిన్ను మంచి మంచి ప్లేస్లు ఉన్నాయని తెలుసుకొని కూడా మేము అందరం మలేషియాలో అని చాలా మంది అభిమానులు ఏంటి ఫ్యాన్స్ అందరూ చెప్పడం జరిగింది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो छत वालों कोने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851